ఏపీలో దిశ చట్టం ప్రత్యక్ష పోలీస్ స్టేషన్లు ఏమయ్యాయని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. రాజమహేంద్రవరంలో బాలికపై జరిగిన సామూహిక అత్యాచారంపై ఆయన విచారాన్ని వ్యక్తం చేశారు. బాలికపై అత్యాచారం అమానుషమని అన్న ఆయన మృగాలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తమ కుమార్తె ఆచూకీ తెలియటం లేదని బాలిక తల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా సకాలంలో స్పందించలేదని తెలిసిందన్నారు జనసేనాని. అసెంబ్లీలో ముక్త కంఠంతో ఆమోదం పొందిన దిశ చట్టం ఇంకా ఎందుకు అమలు కావడం లేదని ప్రశ్నించారు పవన్. తొలి దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు అయిన రాజమహేంద్రవరంలోనే సామూహిక అత్యాచార ఘటన చోటు చేసుకుందని, దిశ పేరుతో ఏర్పాటైన ప్రత్యక్ష పోలీస్ స్టేషన్ ఏం చేస్తున్నాయని అన్నారు పవన్ కళ్యాణ్. చట్టం చేయటం కాదని వాటిని నిబద్ధతతో అమలు చేస్తేనే మహిళలకు రక్షణ కలుగుతుందన్నారు పవన్ కళ్యాణ్.